Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు రాగి సంగటి అలానే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. రాగి సంగటి కోసం 1 కప్ రైస్ తీసుకుంటున్నాను. ఇది 2 టైమ్స్ నీట్గా వాష్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. 1 కప్ రైస్కి 4 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. రైస్ ఉడికించుకునేటప్పుడు రాగి పిండి యాడ్ చేస్తాం కాబట్టి వాటర్ ఎక్కువ పడతాయి, అందుకని 4 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. రైస్ హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాము. ఇది 2 టైమ్స్ నీట్గా వాష్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలానే పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు 1 టేబుల్ స్పూన్, అలానే కారం 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు కారం అవి మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. 1 ఎగ్ తీసుకొని బ్రేక్ చేసి ఇందులో వేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు అందులో ఎగ్ వేస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే పెరుగు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. యాక్చువల్లీ ఈ recipe నేను ప్రిపేర్ చేయలేదు, మా బ్రదర్ ప్రిపేర్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 20 మినిట్స్ సైడ్కి పెట్టేయాలి. రాగి సంగటి ప్రిపేర్ చేసుకోవడం కోసం రైస్ని కుక్ చేసుకోవాలి. రైస్ కంప్లీట్గా కుక్ అయిన తర్వాత ఇందులో రాగి పిండి యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి 1 కప్ రాగి పిండి తీసుకుంటున్నాను. ఈ పిండి రైస్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ రాగి పిండి రైస్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లంప్స్ ఫామ్ అవ్వకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా తిక్కగా అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచి 5 మినిట్స్ ఉడికించుకుంటే రాగి సంగటి రెడీ అయిపోతుంది. ఇంకా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ కోసం ఉల్లిపాయలు 2, టొమాటోస్ 4 తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ మంచిగా సాఫ్ట్గా అయ్యాయి. ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసాము, అది సరిపోదు అని కర్రీ కోసం ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. అలానే చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత చికెన్ కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. 15 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత చికెన్ కుక్ అయిందా లేదా అని చెక్ చేస్తున్నాము. చికెన్ చాలా మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇది మ్యారినేట్ చేసి కుక్ చేయడం వల్ల ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. కర్రీ తిక్కగా అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొత్తిమీర యాడ్ చేసిన క్లిప్ మిస్ అయిందండి. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా టేస్టీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. రాగి సంగటి ప్రిపేర్ చేసి ఉంచాం కదా, అది ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ముద్దలుగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇది ఎక్కువ చల్లారిపోకుండా కొంచెం వేడిగా ఉంటుంది. ఇంతేనండి, చాలా చాలా టేస్టీగా రాగి సంగటి అలానే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. రాగి పిండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకున్నా హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా రాగి సంగటి ప్రిపేర్ చేసుకోవచ్చు అని మా బ్రదర్ ప్రూవ్ చేశాడు. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.